కాంగ్రెస్ పార్టీలో యాదవుల నిర్లక్ష్యం, యాదవులకు సముచిత స్థానం గురించి డిమాండ్ పెడుతూ ఈ పత్రికా సమావేశము మరియు ముప్పై తేదీన జరిగేటువంటి కార్యక్రమానికి పోస్టర్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి రాజారాం యాదవ్ గారు, మేకల రాములు యాదవ్ గారు, గుడిగ శ్రీనివాస్ యాదవ్ గారు, బేరి రామచందర్ యాదవ్ గారు, గోవర్ధన్ యాదవ్ గారు, మేకల కృష్ణ యాదవ్ గారు, వాసుదేవ్ యాదవ్ గారు, పేరు పేరున అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అనగానే రాహుల్ చెప్పేటటువంటి జై సంవిధాన్, సంవిధానంలో ఏదో విధంగా చెప్పబడేటువంటి అనేక వర్డ్స్తో పాటు సోషలిజం కూడా ఒక వర్డ్ ఉంది. ఆ సోషలిజం గురించి కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పాటుపడతా ఉంది. ఏదైతే సమసమాజన స్థాపన గురించి బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజాభరణల రద్దు కానీ, అలాగే భూ సంస్కరణల చట్టంలో కానీ అనేకమైనటువంటి సమాజంలో ఒక పెను మార్పుకి కాంగ్రెస్ పార్టీ నాంది పలికింది, అమలుపరిచింది కూడా పటిష్టంగా. ఈరోజు చూస్తున్నటువంటి ఒక సోషలిజం సమాజానికి ఒక బలమైన పునాది కాంగ్రెస్ పార్టీ వేసింది. ఆ ఆశతోటే గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పాలన నుంచి కొంత నిరాశకు గురైనటువంటి యాదవులు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఎలక్షన్స్ అయిపోయినాయి, సంవత్సరం అయిపోతుంది, సంవత్సరం దగ్గరికి వస్తూ ఉంది. ఎన్నిక ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ద్వారా మంత్రులు వారి అధికారాలను అనుభవిస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలను వాళ్ళ పదవిని అనుభవిస్తూ ఉన్నారు. మేము కూడా అడిగాం గతంలో, బీఆర్ఎస్ పార్టీ ఐదు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది, ఒక ఎంపీ టికెట్ ఇచ్చింది, ఐదు కోట్ల నిధులు ఇచ్చింది భవనానికి, ఐదు ఎకరాల స్థలం కూడా ఇచ్చింది. దాంతోపాటు ఇరవై నామినేటెడ్ పదవులు కింది స్థాయి దిగువ స్థాయి కార్యకర్తలకు ఇరవై నామినేటెడ్ పదవులను వాగ్దానం చేసింది. ముందు చెప్పిన అన్ని తీర్చారు, కిందిది ఇరవై నామినేటెడ్ పదవులు అన్నిటివి తీర్చలేకపోయింది. ఈరోజు ఒక రకమైనటువంటి కంపారిజన్ ప్రారంభమైంది యాదవుల్లో. యాదవ సంఘ నాయకులుగా మా మీద ఒత్తిడి వస్తూ ఉంది. మేము క్షేత్రస్థాయికి వెళ్ళినప్పుడు అడుగుతా ఉన్నారు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిందే, మరి కాంగ్రెస్ పార్టీ ఎన్ని ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది? ఒక ఎంపీ పదవి సంతోషం అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చారు. ఈరోజు ప్రభుత్వ విధాన నిర్ణయాల్లో ఆ నిర్ణయాలు మా మీద రుద్దుతా ఉన్నారే, ఒక పదహారు శాతం ఉన్నటువంటి యాదవుల మీద, దాంట్లో మా పాత్ర ఎక్కడ ఉందంటని ప్రశ్నిస్తూ ఉన్నాం. మా ప్రాతినిధ్యం ఎక్కడ ఉందంటని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మేము మాకు ఇచ్చిందే రెండు టికెట్లు, మా దురదృష్టం మేము ఓడగొట్టుకున్నాం. కానీ మ్యాక్సిమం యాదవులు అయితే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇది నిర్వివాద అంశం కదా. ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి కాంగ్రెస్ పార్టీని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, పునరాలోచించండి మీ విధానాన్ని. ఒక నమ్మకమైనటువంటి జాతి, ఒక నిజాయితీ కలిగినటువంటి జాతి, ఈరోజు ఈ ప్రభుత్వ పరిపాలనలో మా భాగస్వామ్యం లేదు, మాకు భాగస్వామ్యం ఇయ్యండి అంటే అడుగుతా ఉన్నాము. దాని గురించి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మీద మాకు నమ్మకం ఉంది. అనిల్ కుమార్ గారికి మీరు పదవి ఇప్పించారు, ఎమ్మెల్సీ పదవి కూడా ఇప్పించండి. మీరు పూనుకొని కుల గణన జరిపించారు, దేశంలో ఈరోజు ఒక ఆదర్శవంతంగా నిలిచారు. మమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ప్రశ్నిస్తా ఉన్నాం మేము. మీ నాయకత్వం పటిష్టం చేసుకోండి, యాదవులకు ఇవ్వండి. మేమేమి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళని మమ్మల్ని పిలిచి అడగమంటారు, మీ పార్టీలో ఉన్నటువంటి యాదవులను పిలిపించుకోండి. ఖచ్చితంగా వెంటనే చర్య తీసుకోమని చెప్తున్నాం. దీని మీద కాలయాపన చేస్తూ సమయాన్ని జరుపుకుంటూ చివరి ఎలక్షన్ సంవత్సరంకి వచ్చేటట్ల మేము వరాలు ప్రకటిస్తే మాత్రం యాదవులు అంత అమాయకులు కారు అన్న ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. సంవత్సరం గడిచిపోయింది విలువైన సమయం. స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు స్థా గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి యాదవులు, ఈరోజు ప్రభుత్వం మాకేం చేసింది అంటానంటారు. నాయకులుగా మేము జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మాకు పదవులు ఇచ్చి ఎవరెవరికి ఏ పదవులు ఇస్తారు మీ నిర్ణయం. మా సూచనలు అడిగితే చాలా సంతోషం, మీ నిర్ణయం తీసుకుంటే ఇంకా సంతోషం. యాదవులకు మాత్రం మీ పరిపాలనలో మాకు భాగస్వామ్యం ఇయ్యండి, లేదా యాదవులకు జరిగేటువంటి యాదవులలో జరుగుతున్నటువంటి అసంతృప్తి ఆగ్రహంగా మారే ప్రమాదం ఉంది, తస్మాత్ జాగ్రత్త అంటున్నట్టు కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. మిత్రులారా, ఈరోజు పార్టీల వరాల పరంపరలో కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా వెనుకబడి ఉంది. ముఖ్యంగా వేరే వర్గాల గురించి నేను మాట్లాడను, మా యాదవుల గురించి మాత్రం తక్షణమే స్పందించాల్సిన సమయం వచ్చింది. ఎమ్మెల్సీ టికెట్ కావాల్సిందే, ఒక మంత్రి పదవి కావాల్సిందే, మీ పరిపాలనలో మా భాగస్వామ్యం ఉండాల్సిందని కోరుకుంటూ ఒక ఇరవై నామినేటెడ్ పదవులు కాంగ్రెస్లో ఉన్నటువంటి యాదవులకు ఇవ్వాల్సిందంటే ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.